నా మునుపటి వీడియోలో బీదర్ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ దర్శనానంతరము మరొక పుణ్యక్షేత్రానికి వెళ్తున్నామని చెప్పాను కదండి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, చూడని వాళ్ళు చూసేయండి. ఇప్పుడు మనం సందర్శించబోయే ఆ పుణ్యక్షేత్రం సర్వమతాలను ఏకం చేసే పవిత్ర స్థలం. అదే గురుద్వార్ నానా జీరా సాహెబ్. ఇది కేవలం దేవాలయమే కాదు, కరుణ, సేవ, సమానత్వానికి ప్రతీకగా దీన్ని కొలుస్తారు. సుమారు 500 సంవత్సరాల క్రితం సిక్కుల తొలి గురువు అయినటువంటి శ్రీ గురునానక్ దేవ్జీ గారు తన ధర్మయాత్రలో భాగంగా బీదర్కు వచ్చారుట. ఆ సమయంలో బీదర్ కొండలపై నివసిస్తున్నటువంటి ఒక సాధువు ప్రజలకు నీళ్లు ఇవ్వకుండా అడ్డుపడడం వల్ల అక్కడ ప్రజలు నీళ్ల కొరత వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారట. అది చూసి కరిగిపోయిన గురునానక్ గారు దైవకృపతో ఆయన కాలితో ఒక రాయిని తాకగా అక్కడి నుంచి స్వచ్ఛమైన నీటి ధార ఉద్భవించింది. అదే ఈ ధార. ఈ దేవాలయంలోకి అడుగుపెట్టిన ప్రతి భక్తుడు ఖచ్చితంగా ఈ విధానాన్ని అయితే పాటించాలి. ఆడవాళ్ళు తలపై కొంగు కప్పుకోవాలి, మగవాళ్ళు తలకి పాగా వేసుకోవాలి. ఇదేనండి ఆ అమృతధార. ఇలా గర్భగుడిలాగా ఉంటుంది. స్వచ్ఛంగా ఉంటాయి నీరు, చాలా తీయగా ఉంటాయి. అక్కడికి వెళ్ళిన ప్రతి భక్తుడికి తీర్థంగా ఇస్తారు. కొందరైతే డబ్బాల్లో కూడా ఇంటికి తీసుకెళ్ళిపోతారు. మీరు కూడా బీదర్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ దేవాలయాన్ని సందర్శించండి. దీనిని అమృత్ కుండని, ఈ నీటిని అమృత జలమని కూడా పిలుస్తారు. ఇక్కడ లంగరు సేవ అని వెళ్ళిన ప్రతి భక్తుడికి కడుపు నిండా భోజనాన్ని పెట్టి పంపిస్తారు. మేము భోంచేసుకొని బయటకు వచ్చేసి ప్రాంగణమంతా చూస్తూ ఈ పక్కకి రాగానే ఇక్కడ అదే పవిత్ర జలంతో ఏర్పడ్డ కోనేరు, పెద్ద పెద్ద ప్రాకారాలతో దేవాలయము చూడ్డానికి అందంగా చక్కటి పవిత్ర భావంతో చాలా బాగుంది. ఇది స్వామి ప్రపంచంలో తిరిగినటువంటి స్థలాల మ్యాప్ వివరాలు. ఇంకా మా ఈ దేవాలయ సందర్శనమైతే పూర్తి చేసుకొని మేము ఇప్పుడు బయలుదేరాము. ఇక్కడి నుంచి ఒక 4-5 గంటల ప్రయాణంలో ఒక అమ్మవారి దేవస్థానానికైతే వెళ్ళబోతున్నాము. ఇందులో మీకు చిన్న ఫజిల్ అండి. ఇప్పుడు మేము వెళ్ళేది ఏ దేవాలయము, అక్కడ ప్రత్యేకతలు ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చిన్న క్లూ ఇచ్చాను. ఈ క్లిప్పింగ్ చూసి ఇది ఏ గుడి, ఇప్పుడు నేను పట్టుకున్నది ఏ రాయి అన్నది మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలాంటి మంచి మంచి కంటెంట్లతో మీ ముందుకు రావడానికి మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఉపయోగపడుతుంది. పూర్ణారవిందం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.